హాయ్ అండి, welcome to N K R vlogs. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కాకపోతే ఇప్పుడు కుదిరింది. అయితే నా ఫస్ట్ వీడియో షూట్ చేశాను అంటే మా బాబుది ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నాడు. తనతో నేను ఈ వీడియో అనేది నేను షేర్ చేసుకుంటున్నాను మీకు. అంటే తనకు నేను ఏం టిఫిన్ చేశాను, తనకి ఏం లంచ్ బాక్స్ కట్టాను అనే వీడియో నేను షేర్ చేసుకుంటున్నాను. అయితే మార్నింగ్ పిల్లలు కంపల్సరీగా టిఫిన్ అంటే మనకు కంపల్సరీ కావాలి కాబట్టి హెల్తీగా ఏముంటుంది అని చూస్ చేసుకుంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఇడ్లీ. కాబట్టి నేను ఇడ్లీకి నానబెట్టుకుంటున్నాను. మినపప్పు టూ గ్లాసెస్ వేసుకున్నాను, దానికి డబల్ ఫోర్ గ్లాసెస్ రవ్వ నానబెట్టుకుంటున్నాను. అయితే ఇడ్లీ కొంచెం స్మూత్గా రావడానికి మెంతులు కొంచెం వేసుకున్నాను అనమాట. వాటర్ వాటర్ పోసుకొని వాటర్ పోసుకుంటున్నాను మినపప్పులో. ఒక చిన్న గ్లాస్తో టూ గ్లాసెస్ మినపప్పుకి ఫోర్ గ్లాసెస్ రవ్వ నానబెట్టుకున్నాను. ఓకేనా, నేను మార్నింగ్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈవినింగ్ నేను దాన్ని రుబ్బుకోవడానికి అనేది వాష్ చేసుకుంటున్నాను అనమాట. మినపప్పు టూ టైమ్స్ అలా శుభ్రంగా కడుక్కోవాలి. టూ టైమ్స్ అలా కడుక్కోవాలి. మళ్ళీ సెకండ్ టైం కూడా కడుగుతున్నాను. మా బాబు ఇప్పుడు వచ్చేసి యూకేజీ చదువుతున్నాడు అనమాట. చాలా రోజుల నుంచి యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, కానీ జాబ్ పర్పస్ మీద నాకు కుదరలేదనమాట. ఇప్పుడు రీసెంట్గా నేను ప్రస్తుతం ఇప్పుడు వన్ మంత్ ఇంట్లో ఉందాం అనుకుంటున్నాను. అందుకోసమనే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. మీ అందరి సపోర్టు నాకు ఉంటే కంపల్సరీగా ఇంకా నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి నాకు కూడా అనిపిస్తుంది అనమాట. మీరు కంపల్సరీగా నాకు లైక్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ఎన్కేఆర్ వ్లాగ్స్ అనమాట. అయితే ఇప్పుడు మిక్సీ పట్టడానికి నేను కంపల్సరీ అయితే నేను రైసే వేసుకుంటాను మినపప్పులో. చాలామంది అటుకులు కూడా వాడతారు, కాకపోతే నేను ఎక్కువగానే ట్రై చేశాను. కాకపోతే నాకు అంతగా ఇడ్లీ పర్ఫెక్ట్గా రాలేదనిపించింది అనమాట. స్మూత్గా లేవు, కొంచెం గట్టిగా అనిపించి నేను రైసే వాడతాను. ఫస్ట్ మినపప్పులో కొంచెం అంత మార్నింగ్ వండిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని కొంచెం అంత కలిపేసి మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. అంటే అది అంటే మీ ఇష్టము, మీరు వేసుకుంటా అంటే అటుకులు కూడా వేసుకోవచ్చు. అటుకులు ఏంటంటే మనము మిక్సీ పట్టుకునే ఒక టెన్ మినిట్స్ ముందు మంచిగా వాష్ చేసి ఒక టెన్ మినిట్స్ అట్లా నానబెట్టుకుంటే సరిపోతుంది. అదే అన్నం అయితే డైరెక్ట్గా మిక్సీ పట్టేటప్పుడు మిక్సీలో వేసుకోవచ్చు అనమాట.
ఆల్రెడీ ఒక చిన్న మిక్సీ ఉందన్నమాట, అందులో పట్టేస్తున్నాను. నా మిక్సీ ఖరాబ్ అయింది అనమాట. ఇంకొకటి అత్తయ్య వాళ్ళ మిక్సీ తీసుకొచ్చి మిక్సీ పడుతున్నాను. సడన్గా ఏమైందో తెలీదు, దానికి వాటర్ పోయి అంతా అట్లా అయిపోయిందనమాట. అందుకోసం అత్తయ్య వాళ్ళు వాడుతున్నాను. మీరు అలా ఉంది అనేసి ఏమనుకోకండి. ఇంకొకటి రవ్వ కూడా నేను మార్నింగే నానపెట్టేసుకున్నాను, మిక్సీ పట్టేసాను. టూ టైమ్స్ చిన్న మిక్సర్లో వచ్చింది. ఇప్పుడు ఏదైతే నానపెట్టానో రవ్వని, ఆ రవ్వని వాటర్ మొత్తం తీసేసి నేను ఆ పిండిలో వేసుకుంటున్నాను అనమాట. అలా మొత్తము వాటర్ అంతా తీసేసుకోవాలి. వాటర్తో వేసామనుకోండి మనకంతా మన దోశ ప్యాటర్న్ లాగా అయిపోతుంది అనమాట. కంపల్సరీగా వాటర్ అంతా తీసే మనము ఇడ్లీ ఏదైతే మినపప్పు ఉందో ఈ ఇడ్లీ రవ్వను అందులో వేసుకోవాలి. కొంతమంది డైరెక్ట్ రవ్వలో మినపప్పు రుబ్బింది వేసేస్తారు, అలా వేయకూడదు. మినపప్పులోనే మనము వాటర్ అంతా తీసేసుకొని శుభ్రంగా టూ టైమ్స్ కడిగి పెట్టుకున్న రవ్వని మనము రవ్వను కూడా కంపల్సరీగా కడుక్కోవాలి. కొంచెం దుమ్ము అంతా ఏమన్నా ఉన్నా వెళ్ళిపోతాయి అన్నమాట. అది అంతా వాటర్ అంతా తీసేసుకొని మినపప్పులోకి వేసుకుంటున్నాను. మొత్తము మిక్స్ చేసుకోవాలి అనమాట దాన్ని, మినపప్పుని ఇంకా రవ్వని. ఇంకా లాస్ట్ ఏముందో కూడా వాటర్ అంతా తీసుకుంటున్నాను. మినపప్పునంతా గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. రెండు కూడా బాగా కలిసేటట్టు మనము కొంచెం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఏదైతే మినపప్పు రవ్వ ఉందో దాన్ని మంచిగా కలుపుకో కలుపుకోవాలన్నమాట. మనం ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా కలిసిపోతాయి. గ్రైండర్ ఉందనుకోండి, నాకైతే మిక్సీ ఉంది కాబట్టి అందుబాటులో మిక్సీ వేసుకున్నాను. గ్రైండర్ ఉన్న వాళ్ళైతే లాస్ట్ మనకి ఏదైతే మినపప్పు లాస్ట్ అయిపోవచ్చిందో అప్పుడు మీరు ఒకసారి రవ్వ వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్నారనుకోండి, ఇంకా బాగా కలుస్తుంది అనమాట. ఇంకా మంచిగా వస్తుంది మనకు. గ్రైండర్ లేని వాళ్ళు కూడా మిక్సీలో కూడా అంతే స్మూత్గా వైట్గా కూడా మనం మిక్సర్తో కూడా చేసుకోవచ్చు అనమాట. అందుకే నేను చూపిస్తున్నాను. అలా కలిపేసుకోవాలన్నమాట. మనము పూర్తిగా రెండు కలిసేటట్టు కలుపుకోవాలి. అలా నేను ఎక్కువసేపు కలుపుతున్నాను అనమాట. ఓకేనా? ఇట్లా కలుపుకొని మీరు నేను నైట్ రుబ్బి పెట్టుకు సెవెన్ ఎయిట్ అలా రుబ్బి పెట్టుకున్నాను, పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. నేను మార్నింగ్ అనమాట, మార్నింగ్ లేచాను. మార్నింగ్ మా బాబుకి స్కూల్కి టైం అవుతుందని తొందర తొందరగా లేచాను. చూడండి ఎలా ఉబ్బిపోయిందో ఇడ్లీ పిండి అంతా. ఎప్పుడైనా కానీ ఇలా వస్తేనే మనకు, ఇలా మనం ఏదైతే క్వాంటిటీ మనకు ఎక్కువ అయ్యిందో వస్తేనే మనకి ఇడ్లీ బాగా వస్తాయన్నమాట. కంపల్సరిగా ఇట్లా చేసుకుంటే ఏంటంటే మనకు మంచిగా స్మూత్గా వస్తాయి. ఇలా మనం మిక్స్ చేసుకుంటున్నాను అనమాట నేను మళ్ళీ. అలా కొంచెం మిక్స్ చేసుకోవాలి. మార్నింగ్ మార్నింగే హడావుడి హడావుడి ఉంటుంది. మార్నింగే లేచాను, ఫస్ట్ ఇడ్లీ పిండి దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. ఇడ్లీ పిండిని కలుపుతున్నాను.
ఓకే. ఇంకా కొంచెము గట్టిగా ఉంది కాబట్టి కొంచెం అంతా వాటర్ పోసుకుంటే సెట్ అయిపోతుంది అనమాట. సాల్ట్ వేస్తున్నాను కొంచెం. ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నాను. సోడా ఉప్పు అలాంటివి ఏమైనా, ఎందుకంటే నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను సోడా అసలు ఇంట్లో వాడను, యూజ్ చేయను అనమాట. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం అంత వాటర్ పోసుకోవాలి కంపల్సరీగా. పోస్తున్నాను కొంచెం అంతా, కొంచెం లూజ్ అవ్వడానికి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, మళ్ళీ లూజ్ అయిపోతుంది, ఆ గిన్నెలో నుంచి బయటకు వచ్చేస్తుంది పిండి. కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని ఇడ్లీకి మనకు తగ్గట్టుగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఫస్ట్ ఇడ్లీ పెట్టేసుకుందామని ఇడ్లీ గిన్నెలు తీస్తున్నాను అనమాట నేను. కంపల్సరీగా ఇడ్లీకి మనం ఇవి గిన్నెలు ఏంటంటే మా మమ్మీ నాకు పెట్టిన గిన్నెలు అనమాట, అవే వాడుతున్నాను నేను, ఏం మార్చలేదు. అమ్మ అది తీసుకొచ్చారు, మేమిద్దరం ఉన్నప్పుడు మీకు ఇద్దరికే కదమ్మా అనేసి చిన్నది తీసుకొచ్చారు ఇడ్లీ. నేను ఇడ్లీ గిన్నె అదే వాడుతున్నాను. అయితే ఇప్పుడు వచ్చేసి మనము గిన్నెలకు నూనె నూనె వేసుకున్నాను అనమాట. కొంచెం కంపల్సరీ నూనె అప్లై చేయాలి. ఇష్టం ఉండేవాళ్ళు నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. నేనైతే నూనె అప్లై చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా చిన్న చిన్నగా ఇడ్లీ గిన్నెల్లో ఇడ్లీ పిండి వేసుకోవడమే అనమాట. నేనైతే ఎక్కువ పెద్దగా ఇష్టం ఉండదు నాకు, కొంచెం చిన్న చిన్నగానే ఇష్టము. ఇడ్లీ పిండి వేసుకుంటున్నాను అనమాట. వేస్తున్నాను, సెకండ్ గిన్నెలో కూడా వేసుకుంటున్నాను. మార్నింగే బాబుకి రెడీ చేయాలి, ఇంకా తను ఇంకా లేపలేదు. ఇడ్లీ పెట్టి చట్నీ చేసేసిన తర్వాత తనకు ఇప్పుడు రైస్ కూడా ప్రిపేర్ చేయాలి. వాళ్ళకు టెన్ థర్టీకి ఒకటి బ్రేక్ టైం ఉంటుంది అనమాట. ట్వెల్వ్ థర్టీకి లంచ్ టైం ఉంటుంది. కంపల్సరీగా టెన్ థర్టీకి ఏమన్నా స్నాక్స్ కావాలి, ట్వెల్వ్ థర్టీకి లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకోటి మార్నింగు తినిపెడతాను కూడా. ఓకేనా. మార్నింగే ఇడ్లీ ఏమన్నా పా మిల్క్ అలాంటివి తాపిచ్చేస్తాను. నెక్స్ట్ పిండి పెట్టేసుకున్నాను. ఇప్పుడు గిన్నె పెట్టుకుంటున్నాను అనమాట. అసలు స్టార్టింగ్ అయితే మనము పిండి పెట్టుకునేటప్పుడే గిన్నె స్టవ్ మీద పెట్టేసుకొని మనం సిమ్లో పెట్టుకుంటే అది వాటర్ అంతా మసులుతుంటుంది అనమాట. ఎప్పుడైనా వాటర్ మసిలిన తర్వాతే మనం ఏదైతే పిండి ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని పెట్టేసుకుంటే సరిపోతుంది, బాగుంటుంది, ఇంకా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. కాకపోతే నాకు మార్నింగ్ టైం లేకుండే పిండి పెట్టిన తర్వాత నేను గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకొని ఆ గిన్నెలో ఇది ఏదైతే ఉన్నాయో ఇడ్లీ గిన్నెలో అందులో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఓకే, క్లోజ్ చేసేసాను మూత. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఓకే, పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా మిర్చితో చేస్తాను చట్నీ. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంట్లో పచ్చిమిర్చి లేవన్నమాట, అందుకే ఎండుమిర్చితో చేస్తాను. ఎప్పుడైనా నేను పండు మిర్చితో తక్కువ అనమాట, ఎక్కువ మిర్చితోటే చేస్తాను. మిర్చితోటి ఇష్టం అనమాట మా పిల్లలకైనా మా వారికైనా నాకైనా కూడా.
కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి లేవు కాబట్టి మార్నింగే అంత సెవెన్ ఓ క్లాక్ లోపల మనకి షాప్కి వెళ్ళడము ఎందుకు అనేసి, ఇది కూడా బాగుంటుంది కదా, ఇది కూడా మా మమ్మీ చేస్తారనమాట ఎక్కువ ఎండుమిర్చితోటి. సరే ఒకసారి ట్రై చేద్దామనేసి ఎండుమిర్చితో నేను పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. కొంచెం అంత ఆయిల్ పోసుకున్నాను, బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. అందులోనే కొన్నన్ని ఎక్కువ స్పైసీ కాకుండా పిల్లలు కూడా తినాలి కదా, వాళ్ళ తగ్గట్టుగా కొన్ని మిర్చి తీసుకున్నాను. అవి కొంచెం ఫ్రై చేస్తున్నాను ఆయిల్లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పల్లీలు వేసాను అనమాట. అందులోనే వేసేసాను. పల్లీ పొట్టు తీస్తాను, యాక్చువల్గా వచ్చేసి నేను పొట్టు తీసేస్తాను, కాకపోతే మార్నింగ్ నాకు టైం లేకుండే అందుకోసం అనేసి నేను అన్నీ ఒక దగ్గరే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట పచ్చడికి. ఓకే, మిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెము సిమ్లో పెట్టేసి పల్లీ కూడా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి టమాటాలు ఒక టూ వేద్దాం అనేసి టమాటా కట్ చేసుకుంటున్నాను అనమాట. సిమ్లో పెట్టేసాను అందుకోసమనే, ఎందుకంటే టైము ఇంకా ఎక్కువ కట్ చేసేసి కూడా తీయాలి అని అంటే వ్లాగ్ ఇంకెక్కువ టైం ఎక్కువ అవుతుంది కదా, అందుకోసమనే నేను ఎక్కువ కట్ చేసి చూపించట్లేదు. ఈ గ్యాప్లోనే నేను టమాటాలు కట్ చేసుకొని అందులో వేసేసుకున్నాను. ఇంకెక్కువ లెంత్ ఎక్కువైపోతుంది కదా అనేసి. నెక్స్ట్ అందులోనే వెల్లుల్లి తీసుకున్నాను, ఒక ఫోర్ ఫైవ్ వెల్లుల్లి వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా జీలకర్ర కూడా అందులోనే వేసుకుంటున్నాను అనమాట. జీలకర్ర కూడా వేసి కొంచెం నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఎంత ప్రాసెస్ సిమ్లోనే పెట్టి చేస్తున్నాను. మనకి పచ్చడిగా కాబట్టి కొంచెం సిమ్లోనే పెట్టి చేసుకుంటేనే మాడకుండా ఉంటుంది. ఇంకా వచ్చేసి పసుపు వేస్తున్నాను. కంపల్సరీగా పసుపు పచ్చడి దాంట్లో పసుపు కంపల్సరీగా వేయాలి, వేస్తేనే కలర్ బాగుంటుంది. ఇంకొకటి అంటారు కదా, పసుపు కంపల్సరీగా మగవారికి పసుపు లేకుండా పెట్టద్దు అని. కంపల్సరీ నేను పసుపు అయితే యాడ్ చేస్తాను. కొంచెం అందులోనే పసుపు వేసుకున్నాను. ఇంకా వచ్చేసి కొంచెం సిమ్లో పెట్టి కొంచెం ఉడకపెట్టుకుంటున్నాను. టమాటాలు కొంచెం గట్టిగా ఉన్నాయని టేస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా టమాటాలు ఉడుకు కొంచెం ఉడుకుతున్నాయి. అలా టమాటాలకైతే చాలా రేటు ఉండిపోయింది ఇప్పుడు. కాకపోతే మార్నింగ్ ఏం వంట చేయాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము నైటే ఆలోచించి పెట్టుకున్న పిల్లలకి రేపు మార్నింగ్ ఏం చేయాలి ఏం చేయాలి అనేసి. కాకపోతే నాకు ఉన్న ఆప్షన్ అయితే నాకు టమాటా కనిపించింది, అందుకోసమనే టమాటాతో చట్నీ చేస్తున్నాను. మా బాబుకి నెక్స్ట్ కూడా టమాటా రైసే చేస్తున్నాను. ఓకే, తనకు ఎక్కువ అంటే మనం కర్రీ వండి రైస్ వండి కలుపుతుంటే సరిగ్గా సరిగ్గా తను తినట్లేదు. అందుకోసమనే టమాటా రైస్ లాగా ఒక దగ్గరే చేస్తే తను ఇష్టంగా తింటారనమాట. అందుకనే నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత నేను టమాటా రైస్ చేస్తానమాట. ఓకే, ఇప్పుడు అంతా ఫ్రై అయిపోయాయి. అవి మిక్సీ జార్లోకి నేను తీసుకుంటున్నాను.
మిక్సీ పడదామనేసి ఏవైతే నేను ఫ్రై చేసుకున్నానో అవన్నీ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను అనమాట. కొంచెం చల్లగా అయిపోయాయి అప్పటికి. కొంచెము ఉప్పు ఉప్పు ఇప్పుడు వేసుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు ఉప్పు వేయలేదు. ఇప్పుడు దాని టేస్ట్ తగ్గట్టు ఉప్పు సాల్ట్ వేసుకున్నాను. ఇడ్లీ పిండిలో కూడా వేసా కదా, తగ్గట్టు వేసుకున్నాను. మిక్సీ పట్టుకొని వచ్చి మిక్సీ పట్టుకొని వచ్చేసాను అనమాట. మిక్సీ పడుతున్నానని చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఏదైతే నేను మిక్సీ పట్టానో పచ్చడి పోపు వేస్తున్నాను అనమాట. స్టవ్ వెలిగించేసి బాండి పెట్టుకున్నాను, వేరే కడాయి పెట్టుకున్నాను. దాంట్లో కొంచెము నూనె వేసాను. నూనె వేసేసుకొని ఇంకా నూనె కాగుతుంది. గ్యాప్లో ఇడ్లీ ఉడికాయ లేదా చూసుకుంటున్నాను అనమాట. సిమ్లో పెట్టి ఇడ్లీ అంటే ఉడికించుకుంటున్నాను అనమాట. ఓకే, నూనె కాగింది ఇక్కడ. ఓకే, ఆ జీలకర్ర ఆవాలు నేను కలిపి పెట్టుకుంటాను. ఫస్ట్ జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి కరివేపాకు వేసాను అనమాట. ఎండుమిర్చి తొడుమలతోటే వేస్తాను ఎక్కువ, నాకు అదే అలవాటు అనమాట. పులిహోరలో కానివ్వండి, పప్పులకి కానివ్వండి, పప్పుచారులకు కానివ్వండి, అలాగే వేసేస్తాను అనమాట నేను. ఓకే, వచ్చి పచ్చి పులుసులకైతే నేను తుంచి వేస్తాను. ఓకే, ఇది పోపు అనేది కొంచెం మగ్గింది, మగ్గిపోయింది. ఇప్పుడు అది పచ్చళ్ళకు ఆ పోపు అనేది నేను కలిపేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ వేసేసుకొని కలుపుకుంటున్నాను. కలుపుకొనేసి ఓకే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు టమాటా రైస్కి మళ్ళీ బాండి పెట్టుకున్నాను అనమాట. గిన్నె పెట్టుకొని టమాటా రైస్కి ఆయిల్ వేసేసాను. ఆల్రెడీ నేను టమాటాలు, ఉల్లిపాయ అంతా కట్ చేసి పెట్టుకున్నాను. మసాలా దినుసులు వేస్తున్నాను, అవే చూపిస్తున్నాను. బిర్యానీ ఆకు, లవంగాలు ఒక రెండు, ఇలాచీలు ఒక రెండు, సాజీరా కొంచెం, చెక్క ఒకటి, ఒక ఆనియన్ అనమాట. ఒక ఆనియన్ వేసేసాను. చెప్పాను కదా ఇంట్లో ప్రస్తుతానికి పచ్చిమిర్చి లేవనేసి, పచ్చిమిర్చి లేకుండా ఈరోజు వంట చేశాను అనమాట నేను. పచ్చిమిర్చి కూడా కంపల్సరీ వేస్తాను నేను, లేదు కాబట్టి వేయకుండా నార్మల్గా చేసేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ సారీ. పసుపు కూడా వేసేసాను. అవి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను అనమాట ఆయిల్లో. ఓకే, తర్వాత నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసేసాను. టమాటాలు వేసేసి టమాటాలు కూడా కలుపుకుంటున్నాను అనమాట. ఒక ఒక ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఓకే, అందులో టమాటాలు కొంచెము కొంచెం సాఫ్ట్గా అవ్వటానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. కొంచెం టమాటాలు తగ్గట్టు, మొత్తం రైస్కు కాకుండా ఓన్లీ టమాటాలు మగ్గడం కోసమే కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాను అనమాట. టమాటా కొంచెము స్మూత్గా అవ్వడానికి వేసుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా సిమ్లో పెట్టేసుకొని, సిమ్లో పెట్టే వంట చేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ యూజ్ చేయలేదు, బాబు కోసం కదా అనేసి నేను యూజ్ చేయలేదు. మళ్ళీ ఒకసారి నేను ప్లేట్ తీసి మూత తీసేసి మళ్ళీ టమాటాలు అనేది కలుపుకుంటున్నాను అనమాట. ఇంకొంచెం ఉడకాలి టమాటాలు, ఒక ఉడకపెట్టుకుంటున్నాను. ఇంకా.
ఇంకా ఉడకాలి అనమాట. ఓకే. దానికి మళ్ళీ కొంచెము కొంచెము ఉడకాలి. కొంచెం ఉడుకుతూ ఉడికాయి. కొంచెం ఉడకాలి. కారం కూడా వేస్తున్నాను. కొంచెం కారం తక్కువ వేసాను అనమాట, బాబు కోసం కదా అనేసి కారము కొంచెం కొంచెం వేసాను. మసాలా దినుసులు కూడా వేసాను కదా, చిన్న బాబుకి ఎందుకు అంత స్పైసీ అనేసి వేసుకున్నాను అనమాట. ఆ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం కడిగి పెట్టుకున్నాను అనమాట, అదే చూపిస్తున్నాను. ఆ గ్లాస్తో నేను త్రీ త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను అనమాట. వన్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను అనమాట. కలిపేసేసి కలిపేసుకుంటున్నాను అనమాట. కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. అది మసిలేంత వరకు కంపల్సరీగా వెయిట్ చేయాలి. అది మసులుతూ మసులుతుందా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను. మసులుతుందనమాట. ఓకే, కలుపుకుంటున్నాను. మసులుతుంది కాబట్టి ఇప్పుడు మనము ఏదైతే కడిగి పెట్టుకున్నామో, ఆల్రెడీ నేను ముందే కడిగి పెట్టుకున్నాను. కాకపోతే అదే లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి బియ్యం కడిగింది, టమాటా కట్ చేసింది మీకు నేనేమీ చూపించలేదు. ఇప్పుడు ఏదైతే కడిగి పెట్టుకున్నానో టూ టైమ్స్ ఆ రైస్ని వాటర్ అంతా వంపేసి ఇప్పుడు బియ్యం ఓన్లీ బియ్యాన్ని వరకే నేను టమాటా ఏదైతే ఉందో ఎసర్లో వేసేసుకున్నాను అనమాట. వేసేసి కలుపుకున్నా కలుపుతున్నాను. కలిపేసి ఇప్పుడు మనము టేస్ట్ సాల్ట్ చూసుకోవాలన్నా ఇప్పుడే చూసేసుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ మనకు కుదరదు. ఇప్పుడు చూసేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా కానీ మనము ఒక గ్లాస్కి నేను త్రీ గ్లాసెస్ ఎందుకు తీసుకున్నానంటే చిన్న బాబు కాబట్టి ఎక్కువ పలుకు ఉంటే మళ్ళీ తనకు తినడానికి కష్టం అవుతుందనేసి ఒక ఎక్స్ట్రా గ్లాస్ వాటర్ పోసాను అనమాట. నేను ఉడుకుతుంది, ఎక్స్ట్రా గ్లాస్ పోసాను. అదే మనకు అనుకుంటే ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. ఎక్కువ శాతం అయితే నేను కుక్కర్లోనే చేస్తాను టమాటా రైస్. కాకపోతే కొంచెం కుక్కర్ అనేది నాకు కొంచెము విజిల్ రిపేర్ ఉందనేసి నేను విడిగా చేసుకుంటున్నాను. ఇంకొకటి ఒకసారి కలిపి పెట్టుకొని దానికి కొంచెం నెయ్యి వేసాను అనమాట ఉడికేటప్పుడు. ఓకే, కొంచెం దగ్గర పడింది కాబట్టి ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాను అనమాట. ఈ లోపల ఇడ్లీ చూస్తున్నాను అనమాట. ఇడ్లీ పూర్తిగా ఉడికిపోయాయి. ఇంకా మా బాబుని లేపేశాను ఆల్రెడీ, ఆ వీడియో ఏం తీయలేదు. ఫ్రెష్ చేసేసాను. ఫ్రెష్ చేసేసి కూర్చోబెట్టాను అనమాట తనకు. ఇంక అప్పటి వరకు టమాటా రైస్ సిమ్లో ఉందన్నమాట. అది పూర్తిగా చల్లగా అయిపోయే వరకు ఈ లోపల టిఫిన్ పెట్టేద్దాము బాబుకి అనేసి తనకు ఫస్ట్ ప్లేట్ తీసాను అనమాట.
చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. నేను కొంచెం పిండే వేశాను. చూడండి, ఆ గిన్నె నిండా ఇడ్లీ పెద్దగా అయిపోయాయి అన్నమాట. నేను వేయడమే చిన్నగా వేశాను, కాకపోతే అవి ఎంత పెద్దగా అయ్యాయో చూడండి. మన మనకు అక్కడ పిండిలోనే తెలిసిపోతుంది ఎంత బాగా వచ్చిందని. చాలా మెత్తగా వచ్చాయండి ఇడ్లీ అయితే. నేను మీకు చూపి తుంపి చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే లేట్ అయిపోతుందని నాకు ఇదే టెన్షన్ టెన్షన్ ఉండిపోయిందనమాట. ఒక చట్నీ కూడా వేసేసాను అనమాట బాబుకి. ఈ లోపల మీకు చూపిస్తున్నాను అనమాట, ఇడ్లీ చట్నీ అనమాట. బాబుకి వెళ్ళి నేను పెట్టేసాను అనమాట. తినిపెట్టేసేసి వచ్చేసాను. వచ్చేసి ఇది ఫ్యాన్ కింద పెట్టాలి కదా మనము, వేడి వేడిగా పెట్టేసేస్తే మళ్ళీ వాటర్ అంతా వేడికంతా పడిపోయి అన్నం అంతా మెత్తగా అయిపోతుందని గిన్నెలోకి ఎత్తుకొని మీకు చూపించాను. ఫ్యాన్ కింద పెట్టాను అనమాట. తర్వాత అది బాక్స్లో పెట్టేశాను. బాబు స్కూల్కి వెళ్తున్నాడు అనమాట. బాక్స్ కాకపోతే బాక్స్ ఏది అనుకోవచ్చు మీరు, వాళ్ళ డాడీ పట్టుకున్నారు బాక్స్, వెనుక ఉంది. బాయ్ చెప్తున్నాడు అనమాట తనకు. నేను బాయ్ చెప్తున్నాను. Thank you so much అండి. Thank you.